ఏంటిలా ఒంటరిగా కూర్చున్నారు?
ఊరికే.
ఊరికేనా?
అవును, నువ్వేంటిలా?
ఎందుకో మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే.
నా మనసు చెప్పింది నువ్వు ఇక్కడికి వస్తావని.
నా మనసు చెప్పింది.
ఏమని?
మీరిక్కడ నా కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారని చెప్పింది.
అవును, చేతిలో ఏంటిది?
దీన్ని సంతోష శంఖం అంటారు. దీంట్లో ఉండే 108 శంఖాలు దీన్ని వేసుకున్న వాళ్ళ మనుషులు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాయట. దీన్ని మీరు వేసుకోండి, ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మీ అమ్మగారికి త్వరగా నయమవుతుంది. తీసుకోండి, దీన్ని సంతోషంగా మెళ్ళ వేసుకోండి.
సుందరమూర్తిని తలుచుకుంటే నాకు చాలా భయంగా ఉందయ్యా.
ఓ పని చేద్దాం, ఊరు వదిలి పారిపోదాం.
పారిపోవడం ఓల్డ్ స్టైల్. మనం పెళ్లికి ముందే పిల్లాన్ని కనబ్బాయి, అదే న్యూ స్టైల్ అయ్యా.
ఒక ఆడదాని నోటి నుండి రావాల్సిన మాటలు అలా చేయడం తప్పు కదా.
ఏంటి తప్పు? అసలు ఏంటి తప్పు? ఇలారా, తప్పు చేయపోవడమే పెద్ద తప్పు. మరి ఏంటి, ఆ సుందరమూర్తి ఊళ్ళో ఎవరు ప్రేమించుకోనకూడదు, పెళ్లి చేసుకోనకూడదు అంటున్నాడు. మరి ఎలా మన పెళ్లి జరిగేది? అందుకే చెప్తున్నాను, కుట్టు చప్పుడుగా తప్పు చేసి నీలాంటి అందమైన ఓ పిల్లాన్ని కనేసి ఆ తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దాం.
తప్పదంటావా?
ప్రేమ ఎంత గుడ్డిదైనా ఈ చింపాంజీ గారి కూడా లవ్ చేస్తుందంటే అది కళ్ళున్న గుడ్డిది.
మాది పవిత్రమైన లవ్వు. ఇది కళ్ళు కళ్ళు కలిసిన లవ్వు కాదు, మనసు మనసు ఒకటైన లవ్వు.
ఓహో,
మమ్మల్ని ఎవరు విడదీయడం కష్టం.
నీ చావుని ఆపడం కూడా కష్టం.
ఏంటో అవుతున్నావు?
నీ గురించి ఎలా చెప్తున్నా, నువ్వు లవ్ చేస్తున్నావే రెండు జల్ల పిల్ల, ఆ పిల్లకి నాగదోషం ఉంది. ఆమె నిన్ను పెళ్లి చేసుకున్న మొదటి రాత్రి ఆమె తన నాలుకతో నీ లిప్పు మీదో లేక నీ ముక్కు మీదో తాకిందంటే ఆ తాకుతోనే నువ్వు అవుట్.
నీకు ఆ పిల్ల దొరకలేదని కుళ్ళు తోటలా చెప్తున్నావు కదరా.
అలానే లేదులే, జాగ్రత్తగా గమనిస్తే నువ్వే కనుక్కోవచ్చు. అంతెందుకు, రేపు శుక్రవారం మన ఊరి నాగులపుట్ట దగ్గరికి నువ్వే వచ్చాడు. అక్కడ ఆమె నాగదోషం కారణంగా కొంచెం కొంచెం పావులా ప్రవర్తిస్తుంది. అప్పుడే నీకు అర్థమవుతుంది. పోను పోను నీకు తెలుస్తుంది. మళ్ళీ
ఏమిటి
నువ్వు ఆ స్వామి చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతున్నారు, అది నాకు తెలుసు. కానీ ఏ జన్మలోనూ మీరిద్దరూ ఒకటిగా కలవడం కష్టం.
కలవడం కష్టమా? ఏమిటి నువ్వనేది?
అతని జాతకంలో నాగదోషం ఉందమ్మా.
నాగదోష? అయ్యో, అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
అతను ఏం చేసినా లాభం లేదు. నువ్వే ప్రతి శుక్రవారం మన ఊరి నాగులుపుట్ట గుడిలో పచ్చి కోడిగుడ్డుని టపీ టపీమని పగలగొట్టి తాగేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే దోషం పోయి మీరిద్దరూ ఒకటి కావచ్చు.
నాకెలాగూ అదృష్టం లేదు. నువ్వు అతను ఏకమై సంతోషంగా జీవించండి అమ్మా.
వెళ్ళొస్తాను.
నీ సుఖమే నే కోరుతున్నా. మళ్ళీ నువ్వు ఆ స్వామి గారితో ఎలా లవించి చేస్తావో చూస్తానే.
బాగుందా?
ఏంటలా చూస్తున్నారు?
ఇంత అందమైన శరీరంలో అసలైన అందాన్ని చూపించకుండా దాచుకున్నావే.
ఏం దాచాను?
నీ కాలు పైన మోకాలుకు పక్కగా ఒక మచ్చ ఉంది.
అలాగా?
విజయ, విజయ, నిద్రపోకుండా ఇంకా ఏం చేస్తున్నావమ్మా? ఆ రోజు నా చెల్లెలు గడప దాటి వెళ్ళటం వల్ల ఇప్పటికీ నేను అవమానంతో కుంగిపోతున్నా. ఈ రోజు నువ్వు గడప దాటి వచ్చావన్న సంగతి తెలిస్తే నేను ప్రాణాలతో బతకలేను. దయచేసి ఇంటి ఛాయలకు రాకు, వెళ్ళిపో.